Voice of Christian Unity VOC founder general secretary doctor Radha Mathews ఆధ్వర్యంలో సోమవారం జరగనున్న పార్లమెంటు ఎన్నికలలో సికింద్రాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ వారు బషీరాబాగ్లోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ప్రతినిధులు, క్రైస్తవ నాయకులు మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వ హయాంలో మణిపూర్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలలో చర్చిలను కూల్చివేసి క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయని, క్రైస్తవ స్త్రీలపై అఘాయిత్యాలు చేస్తున్నారని, క్రైస్తవ సమాజాన్ని నీచంగా చూస్తున్నారని, వివిధ మతాల మధ్య చిచ్చుపెట్టే పరిస్థితులు నెలకొన్నాయని, ఇలాంటి భయంకరమైన దారుణ పరిస్థితులు రావటం బాధాకరమని తెలియజేశారు. అందువల్లనే స్వతంత్ర భారత నిర్మాణంలో కీలక పాత్ర పోషించి అన్ని మతాలు, కులాల వారిని సమానంగా ఆదరించిన కాంగ్రెస్ పార్టీకే తమ మద్దతు ఉంటుందని తెలిపారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగ పరిరక్షణ చేసేవారికి, రాజ్యాంగాన్ని కాపాడే జాతీయ స్థాయి సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకే తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని, అందుకే తామంతా ఏకతాటిపై సికింద్రాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్కు పూర్తి మద్దతు ఇచ్చి గెలిపించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో voice of Christian unity founder మరియు general secretary doctor Radha Mathews, bishop Wilson Singam, bishop Anand Kumar, Ravipal, reverend Shyamson, Mekapati Adamraju, legal adviser CH Sudheer Kumar, political adviser DD Venkatraj, voice of Christian unity national coordinator doctor Jawahar Kennedy, state coordinator Isaiah, president Viola Krupamani, treasurer Swaroopa, vice president Rebecca, general secretary Grace Vanilla తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా యొక్క క్రైస్తవ సమాజంలోనే చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఒక సంవత్సరంగా మరి మణిపూర్ గురించి మేమందరం కూడా కష్టపడుతున్నాము. అట్లాంటిది సంవత్సరం అయిపోయింది, కానీ ఇప్పటి వరకు అక్కడ ఎటువంటి రిజల్ట్ కానీ ఎటువంటి అంటే మార్పు కానీ రాలేదు. సేమ్ మారణకాండ అదే విధంగా జరుగుతున్నది. అందుకని ఇటువంటి పరిస్థితిలో మరి ఏ పార్టీకి మేము నిలబడాలి అంటే మా దగ్గర చాలా మంది బిషప్సే ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా నేను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వారి యొక్క ఉద్దేశాలు తెలియపరుస్తారు. But we as Christians, we are very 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 strong this time. అది అందరు కూడా గుర్తించాలి. క్రైస్తవులంతానే శాంతి కాముకులు, వీళ్ళు ఏమి చేయరు, వీళ్ళతో.
నాయకురాలు రాధక్క గారికి వారి పిలుపు మేరకు క్రైస్తవ సమాజం తెలంగాణ రాష్ట్రంలో ఏ దిశగా ముందుకు వెళ్ళాలనే విధానం ఆలోచన చేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వేదిక మీద కెన్నెడీ గారు, బిషప్ ఆనంద్ గారు, గ్రేస్ గారు, దర్గా కిషోర్ గారు, స్వరూప గారు నెక్స్ట్ వీక్ ఉన్నాయి. సో మీడియాతో ఎప్పుడు మాట్లాడినా మేము ఇంతకుముందు మాట్లాడే విషయాలు వేరే ఉండేవి. బట్ ఎప్పుడైతే మణిపూర్ స్టార్ట్ అయిందో మేము మా అందరి హృదయాల్లో మణిపూర్ ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది. మేము క్రైస్తవులము, భారతదేశ క్రైస్తవులం, ఇండియన్ క్రిస్టియన్స్ము. మా పక్షాన చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ చరిత్రలో ఎప్పుడు జరగనంత అన్యాయం క్రైస్తవులకు జరుగుతూ ఉంది. విచారకరం ఏంటంటే క్రైస్తవులకు సపరేట్ హక్కులు ఏం లేవు. మానవ హక్కులే క్రైస్తవ హక్కులు. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. క్రైస్తవులకు సపరేట్ హక్కులు ఏం లేవు. మా కాన్స్టిట్యూషన్లో మీరు చూసినట్లయితే క్రిస్టియన్స్ సపరేట్ రైట్స్ ఏం లేవు. మానవ హక్కుల ఉల్లంఘన జరగటము మీ అందరి కళ్ళ ముందున్న దృశ్యం ఎట్లా మర్చిపోతాం? మన తోడ పుట్టినటువంటి వాళ్ళు కానీ మన కుటుంబ సభ్యులు కానీ అట్లా జరిగితే ఎట్లుంటుందో ఆలోచన చేసినప్పుడు మణిపూర్లో స్త్రీలు నగ్నంగా వివస్త్రలు చేయబడి నడిపిస్తూ రోడ్డు మీద రేప్ చేస్తూ కాల్ చేస్తూ చంపేస్తూ ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి సంఘటన అది. మానవ జాతి యావత్తు మానవత్వం ఉన్న వాళ్ళందరూ కూడా దానిని ఖండించవలసినటువంటి ఒక హేయమైనటువంటి చర్య ప్రభుత్వాలు మాట్లాడకుండా ఉండటం మమ్మల్ని బాధ కలిగిస్తూ ఉంది. చాలామంది పని చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, కానీ మా బాధ అంతా మాట్లాడని వారి గురించే. మాట్లాడని వారు అధికారాలలో ఉండటం వల్ల ఇంకా రెచ్చిపోతున్నారు మోకలు, ఇంకా హత్యలు మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి కూడా మొన్న కూడా ఈ రోజు కూడా జరుగుతూనే ఉన్నాయి. అది మాకందరినీ కలిసివేసేటువంటిది మొదటిది. రెండోది, మాకు రాష్ట్రం వేరు, నేషన్గా ఉండేటువంటి పాలిటిక్స్ వేరు. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, ఇంకే పార్టీ కానీ, ఏ మా తరఫున మాట్లాడండి, మా తరఫున మాట్లాడేందుకు సపోర్ట్ చేస్తామని చెప్పే అధికారం కానీ హక్కు కానీ మాకు లేదా? మేము ఈ దేశ పౌరులమే, మాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది. ఇండివిజువల్గా మేము అందరం కూడా ఓటర్స్మే. మేము మతాలకు పక్కన పెట్టండి, మేము ఓటర్స్గా వచ్చినాం, మా ఓటు ఎవరికి వేయాలని ఆలోచన చేయడానికి వచ్చినాం. మా బాధ అంతా ఒకటే, మా సమాజాన్ని ఇంత నీచమైన స్థితిలో మేము ఎప్పుడు చూడలేము మా చిన్నతనం నుంచి. ఎందుకంటే మేము దోషుల్లా కనబడే పరిస్థితికి వచ్చింది. మేమందరం కూడా ఏదో తప్పు చేస్తున్న వాళ్ళలాగా మా మీద ముద్రలు వేయడం జరిగింది. కాబట్టి మాకు బాధ. మేము సెక్యులర్ గవర్నమెంట్లకు సపోర్ట్ చేస్తాం, సెక్యులర్ పార్టీస్కు సపోర్ట్ చేస్తాం, రాజ్యాంగాన్ని కాపాడే పార్టీలకు సపోర్ట్ చేస్తాం. మరి ఆర్టికల్ 25 నుంచి 29 దాకా ఉన్నటువంటి హక్కులు ఏదైతే రాయబడిందో అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం, అది నిలబెట్టేటువంటి వారు, రాజ్యాంగ పరిరక్షణ చేసేటువంటి వారి యొక్క పక్షాన మేము ఉంటాము. సెక్యులర్ పార్టీకి మా సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు ఓపెన్గా మా ఆశ ఒకటి ఏంటంటే, మేము అనుకుంటాం, చూసాం నేషనల్గా అన్ని పార్టీస్ కూడా చూస్తూ ఉన్నాం. మేము ఒక పక్షానికి ఎందుకు మేము మాట్లాడుతున్నాం, మాకు సెక్యులర్ పార్టీలు కావాలి, మాకు నేషనల్లో సెక్యులర్ పార్టీకి మేము చేస్తాం. సో మీకు అందరికి క్లియర్, మేము బీజేపీకి సపోర్ట్ చేయం. కాబట్టి మేము ఆలోచన చేసినాము. మరి మాతో పాటు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అందరం కూడా ఒకప్పుడు అందరూ కాంగ్రెస్ ఏది అధికారంలో ఉంటే అందరూ అందలే అటే ఉంటారు. మా క్రైస్తవులకు బైబిల్లో ఉందంటే అధికారుల కొరకు ప్రార్థన చేయండి అన్నారు. సో ఎవరు అధికారంలో ఉన్నా ప్రార్థన చేయాలి, మాకు తప్పదు. ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మీరందరూ అనుకోవచ్చు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు, ఇవన్నీ ఉండబట్టే మేము మాట్లాడుతున్నాం. మేము సెక్యులర్ పార్టీకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. నేషన్ వైడ్ కాబట్టి మేము స్టేట్ పాలిటిక్స్ మాట్లాడం, దేశవ్యాప్తంగా మేము మాట్లాడుతున్నాం. ఈరోజు మాకు ఆశ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావాలని ఆశ, మాకు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని ఆశ. మా ఆశ ప్రకారం క్రైస్తవులు అందరూ కూడా పనిచేస్తా ఉన్నాం. మాకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ కండిషనల్ గా చేస్తున్నాం. సో మీరు అనుకోవచ్చు ఇండిపెండెన్స్ మేమంతా, మాకున్న పాపులేషన్ మెయిన్ లైన్ చర్చెస్ ఉండదు. మా మాట వాయిస్ చాలా చాలా మంది వింటారు. మేము అందుకే చెప్తున్నాం, మాకు సపోర్ట్ చేయండి. మేము ఇండిపెండెంట్ చర్చెస్ అంటే చిన్న చిన్న చర్చిలు, పేద పాస్టర్లు ఉంటారు, పేద చర్చిలు ఉంటాయి, చిన్న చిన్న సంఘాలు ఊర్లు ఉంటాయి. అటువంటి వాళ్ళకు రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. సో మా VOCU voice of Christian unity Radhakka మాకు చెప్పింది ఏంటంటే, మనము అన్కండిషనల్ గానా కండిషనల్ గానా తమ్ముడు ఎట్లా చేద్దామంటే, నేను చెప్పినాక we support Congress అని మేమంతా కమిటీ మాట్లాడుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాం. అంత కమిటీ డిసైడ్ అయ్యి మేము వచ్చాము ఇక్కడికి, not individual. అక్క అన్నది మేము తమ్ముడు ఇట్లా చేద్దామని అందరితో ఆమె మాట్లాడిన తర్వాత మేమందరం పెద్దలం అందరం ఆ కమిటీ తరఫున వచ్చి మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని వచ్చినాం. నాట్ సింపుల్గా వచ్చినట్టు కాదు. We have taken a decision to support Congress unconditionally. Secunderabad నుండి వారికి సపోర్ట్ చేస్తా ఉన్నాం, అది మీకు తెలియజేస్తా ఉన్నాము. దానం నాగేందర్ గారికి సపోర్ట్ చేస్తా ఉన్నాం. మాకు national party Congress party, Congress Christian, సికింద్రాబాద్లో క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువ ఉంది. మేమందరం కూడా ఒకటే మాట మీద పోవాలని ఆశతో ఉన్నాం. So we want secular party to be there. So we are supporting Danam Nagender garu as MP candidate from Secunderabad with the condition that he will stand with us. Thank you very much.
నా పేరు DD Venkatraj, combined AP Youth Congress General Secretary, as on today a senior Congress activist, leader or worker, whatever the term you want to use, you can use that one. మేము తెలుగు వాళ్ళం రాబాయి, తెలంగాణ వాళ్ళం. దసరా వస్తే పూలలు తింటాం, రంజాన్ వస్తే బిర్యానీ తింటాం, క్రిస్మస్ వస్తే కేక్ కట్ చేసుకుంటాం.
ఈ వాతావరణం బహుశా 1980లో నేను సోషల్ సర్వీస్లో ఎంటర్ కావడం జరిగింది. డిసెంబర్ 14, 1980 సంజయ్ గాంధీ గారి బర్త్డే. అక్కడి నుంచి ఎన్నో ఎన్నికలు చూశాను. కానీ 2024 ఎలక్షన్స్ మనిషికి మనిషికి మధ్యన అడ్డుగోడ కట్టే విధంగా ఉన్నాయని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇలాంటి వాతావరణము మునుపు కూడా కేంద్రములో 1999 నుంచి 2004 వరకు స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో బీజేపీ గవర్నమెంట్ ఉండింది. We always used to say the right person in the wrong party. అప్పుడు ఈ వాతావరణం లేదు. మరి అప్పుడు కూడా ఎన్నికలు జరిగాయి. అప్పుడు కూడా హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు, జైన్లు, సిక్కులు బాయ్ బాయ్ నాతాతో ఒకరిని ఒకరు పెనువేసుకొని ఎవరి పండుగ వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా ఒకరినొకరు పలకరించుకుంటూ, ఓదార్చుకుంటూ వారి సంబరాల్లో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ పాల్గొంటూ జీవన కాలాన్ని గడిపిన వారం చాలా మంది ఉన్నాం. ప్రత్యేకించి 2024 ఎలక్షన్స్ ఎలా తయారయ్యానంటే, ఒక వీధిలో నివసించే పలు మతాల సహోదరుల మధ్య ఆరని చిచ్చును ఏర్పరిచి రావణ కాష్టంగా అది ఎదిగేలాగన వారి సంభాషణలు, భాషలు, పదాలు ఉపయోగపడుతూ ఉంటున్నాయి. సమాజంలో నాకు హైందవులతో పని ఉంటుంది, క్రైస్తవులతో ఉంటుంది, ముస్లింలతో ఉంటుంది, జైన్లతో ఉంటుంది, సిక్కులతో ఉంటుంది. ఈ ఎన్నికలు అలాంటి స్నేహ భావాన్ని కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నదన్నది మా అభిప్రాయము. ఆ ఉద్దేశం మేరకే ఈరోజు ఈ వేదిక నుంచి ఒక పిలుపును క్రైస్తవ సహోదరులకు, మైనార్టీ సహోదరులకు ఇవ్వడానికి మేము ఈ వేదికను ఎంచుకున్నాం. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లలో మా శక్తి కొలది సికింద్రాబాద్ లో కాంగ్రెస్ తరఫు నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ గారిని, అలాగే తెలంగాణలో 17 కాన్స్టిట్యున్సీస్ లో మాకున్న సంఘ పరిచయాలు అయితేంది, సంస్థ పరిచయాల ద్వారా అయితేమి, సహోదర పరిచయాల ద్వారా అయితేనేమి వారికి సందేశాలు పంపుతూ వీలైతే వారి మధ్యలో కూడా చర్చించుకోవడానికి మేము పర్సనల్ గా పార్టిసిపేట్ చేసినాం. కొన్ని దగ్గర ఇంకా చేస్తూ ఉంటున్నాం. మరి ఇంకా 2 రోజులు మాత్రమే టైం ఉంది. అదేవిధంగా పత్రికా మిత్రులను కూడా మరొకసారి మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ఉంటున్నాం. ఇది ఏ ఒక్క వ్యక్తిని హైలైట్ చేయడానికి కాదండి.
భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుటకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన ఆ హక్కును కాలరాయుటకు ప్రయత్నం చేయిచుండగా అట్టి ప్రయత్నాన్ని ఏకమై ఏకకంఠముతో, ఏక మనసుతో, ఏక గొంతుతో దాన్ని అడ్డుకోవడానికి మన గొంతులు కలపాలని మరొకసారి వేడుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
ముఖ్యంగా డాక్టర్ రాధా మాథ్యూస్ గారికి ఈ యొక్క ప్రెస్ మీట్ని కండక్ట్ చేసిన వారు. అయితే పెద్దలు ఆల్రెడీ మాట్లాడినారు. మా ఒక నిదానం ఒకటే నిదానం ఏంటంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, క్రైస్తవం మతము కాదు. మరి మానవత్వము, సేవాభావము, ప్రేమతత్వము వాళ్ళు చెప్పిన మాటల్లో వాస్తవాలు అవి. ఈ యొక్క భారతదేశంలో నవనిర్మాణంలో ఎక్కువగా పాటుపడ్డది ఎవరంటే, మీరు చరిత్ర చూసుకుంటే కాంగ్రెస్ స్థాపించి మొదలుకొని నేటి వరకు కూడా అన్ని రంగంలో క్రైస్తవుల యొక్క పాత్ర ఉంటుంది. మరి క్రైస్తవులు ఈరోజు మరి ఎంతగా వారిని అనుదొక్కుతున్నారు, వారిని అప్రోచ్ చేస్తున్నారు, అందరూ మరి భారత యావత్ దేశం చూస్తున్నది. మా బాధ, మా వేదన మణిపూర్ గురించి. మణిపూర్ గురించి చూసిన ఏ మానవుడు కానీ, ఏ మానవత్వం ఉన్న వ్యక్తి కానీ స్పందిస్తారు. ప్రతి ఒక్కరు స్పందించినారు, ఒక బీజేపీ ప్రభుత్వం తప్ప. దీన్ని బట్టి మాకు అర్థమైందంటే ద్వేషపూర్వకమైన మా పట్ల వారు అందిస్తున్న ఎలాంటి న్యాయం లేదు. మరి ఈరోజు క్రైస్తవులు అన్ని రంగంలో, అన్ని విభాగాల్లో వారు నిర్వచనం లేకుండా వారు సేవలు అందిస్తున్నారు. మరి పెద్దలు మరి సింగం గారు చెప్పినట్టు మరి అలనాడు రాజకీయంలో కూడా మీరు చూస్తే క్రైస్తవులకు స్థానం ఇచ్చేవారు. ఈరోజు స్థానాలు లేవు, ఈరోజు వాళ్ళకు పోస్టులు లేవు. ఈరోజు వాళ్ళకు ఒక వ్యక్తి మీద ఒక స్పెషల్గా టార్గెటెడ్ ఏంటంటే క్రిస్టియానిటీ అనే దాని మీద మరి చిమ్ముతున్న విషపు జలము అవి స్పష్టంగా కనబడుతున్నాయి మనకు. మరి ఈ సందర్భంలో మరి క్రైస్తవ నాయకులు, పెద్దలు మరి ఇక్కడ అందరూ కూడా వారి జీవితాలను చూసినప్పుడు నేను వారందరితో కూడా ప్రయాణం చేశాను. డెక్కపాటి ఆడంరాజు గారు అప్పుడే NIS Indo Israel youth president గా ఉన్నారు. డిడి వెంకటరాజు గారు వారు చెప్పినట్టు మరి కాంగ్రెస్ లో వారు అందించిన సేవలు మాకు ఈ రాజకీయం నేర్పించిందే వాళ్ళు. మరి అదే విధంగా బిషప్ ఆనంద్ గారు, మరి బిషప్ సింగం గారు వారు చెప్పినట్టు ఎస్సీ సెల్ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత నేత వారి సహకారంతో వారు ఎన్నో నాయకత్వం వహించారు. ముఖ్యంగా చెప్పాలంటే రాధా మాథ్యూస్ గారు వారు ఎన్ని సాక్రిఫైస్ చేశారంటే ఆస్తులు సాక్రిఫైస్ చేశారు, వ్యక్తిగతంగా సాక్రిఫైస్ చేశారు. నేటి వరకు కూడా ఒక్క పైసా ఆశించకుండా సమాజానికి సేవలు అందిస్తున్నారు. సిటీ మహిళా కాంగ్రెస్ గా మొట్టమొదటిసారి ఆ రోజు మరి దివంగత నేత రాజేష్ మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పిలిచి, అమ్మా నువ్వు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నావు, నువ్వు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నావు, సిటీ ఉమెన్ ప్రెసిడెంట్గా ఉన్నావు కాబట్టి ఫస్ట్ స్థానం నీదే అని ఎంపీ సీటుకి ఫస్ట్ మేడం గారికి ఇచ్చారు. ఇస్తే మేడం ఉండి, సార్ నేను మరి అంత డబ్బు పెట్టుకోలేను, నేను పోటీ చేయలేను అంటే ఒకటే మాట చెప్పాడు, అమ్మ మీరు సేవలు అందిస్తారు కాబట్టి ఇస్తే అక్క ఆ పోస్ట్ కూడా సాక్రిఫైస్ చేసేసింది. అదే పోస్ట్ ఎవరికి వచ్చిందంటే మరి మన అంజన్ కుమార్ యాదవ్ గారు వచ్చింది. అక్కడ నుంచి ఈ రోజు వరకు కూడా సాక్రిఫైస్ చేస్తూనే ఉన్నది. దీనికి అంతటి కారణం ఏంటంటే నిద్రపోదామే, సమాజానికి ఏదో ఒక సేవ అందించాలి. మన సమాజం అన్నప్పుడు మీరు అందరూ అనుకుంటారు క్రైస్తవులు అనుకుంటారు, అక్క క్రైస్తవులకు సేవ చేసింది, క్రైస్తవేతరులకు కూడా సేవ చేసింది. సో ఎందుకు నేను అక్క గురించి ఈ మాటలు చెప్తున్నానంటే ఈ రోజు ఉన్న పరిస్థితి స్థితిగతులు మారిపోయినాయి. మరి ముఖ్యంగా క్రైస్తవత్వానికి రావాల్సిన ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ కాంగ్రెస్ కి ముందుకు వచ్చి పెద్దలందరూ కూడా మరి వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ తరఫున మరి ఈరోజు కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము అందరూ నిర్ణయించుకున్నాం. ఆ మాట నిలబడతాం. మరి ఎన్ని రకాలుగా అయితే మరి తెలంగాణలో చాలా మంది అడిగారు, మీ ఓటు హక్కు ఎంత ఉన్నది, మీ ఓట్లు ఎన్ని ఉన్నాయని. వాస్తవానికి చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అయితేనే ఉన్నాయి ఓటు బ్యాంక్. చెప్పాలంటే క్రైస్తవులు వేసే ఓటు డిసైడింగ్ ఫ్యాక్టర్. అది మీరు నమ్ముతారో నమ్మరు కానీ మేము నమ్ముతాం. అది ఏ స్థానం, ఏ కాన్స్టిట్యూషన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ క్రైస్తవుల ఓటు డిసైడింగ్ ఫ్యాక్టర్. సో ఇదొక విషయాన్ని తెలియజేస్తూ మన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు డాక్టర్ రాధామన్స్ గారికి వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
Voice of Christian Unity founder chairman Radhakka గారు, వేదిక పైన బిషప్ సింగం గారు, బిషప్ ఆనంద్ గారు, సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అయిన వెంకటన్న గారు, మేడం రాజు గారు, మన మెడికల్ డాక్టర్ కెనడీ గారు, అలాగే సిస్టర్ రిబ్కా గారు, గ్రేస్ గారు, స్వరూప గారు, ఐజయ్య గారు, పాస్టర్ గారికి అందరికి వందనాలు. ఇప్పుడు మనం 13th రోజు మనకు ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి తెలంగాణలో. ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం ఏంటంటే, నేను అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ ముఖ్యంగా ఇప్పుడు సెక్యులర్ పదము తీద్దామన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. అంటే ఒకటే ఇది మతంతో నడిపిద్దామన్న ఉద్దేశం ఉన్నది. అది ఇప్పుడు అందరు సమానంగా రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు ఆ 7 మెంబర్స్ 1947లో వాళ్ళు అంటే కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ చేసినప్పుడు ప్రతి మతానికి ప్రతి కులానికి కూడా అందరికీ సమాన అవకాశాలు ఉండాలని చెప్పారు. ఎందుకంటే ప్రతి కులంలో ప్రతి రిలీజియన్ లో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు. అందరికీ సమానమైన హక్కులు కల్పించాలి. ఒకరికి ఎక్కువ హక్కులు ఒకరికి తక్కువ హక్కులు అని కాదు. దాన్ని ఇప్పుడు వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుదామన్న దుష్టమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వానికి ఇంకొకసారి అవకాశం ఇస్తే పేద బలహీన వర్గాలకు, వేరే కులం వారికి అవకాశాలు ఏవి కూడా ఉండవు. వాళ్ళకు ఓటేసే హక్కు కూడా తీసేద్దామనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఐక్యంతో ఉండాలి. మాకు ఇది క్రిస్టియన్స్ కి, మైనారిటీస్ కి ఎవరు కూడా ప్రత్యేకమైన హక్కులు అక్కర్లేదు. మేము ఈ దేశంలో పుట్టాము, మాకు కూడా సమానమైన హక్కులు కావాలి. ఎన్నో దుష్ట ఆలోచనలు నడుస్తున్నాయి, అవి ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటి అన్నిటినీ పరిరక్షించేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే. కాబట్టి అందరు కూడా మతతత్వ పార్టీని ఓడించాలంటే కాంగ్రెస్ కి ఐక్యంగా ఖచ్చితంగా గెలిపించాలి. మనకు ఇది మనము ఈ డెవలప్మెంట్ డెవలప్మెంట్ మోడీ అంటున్నారు. డెవలప్మెంట్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అయింది రాజీవ్ గాంధీ తరం నుంచే స్టార్ట్ అయింది. తర్వాత ఇది మన్మోహన్ సింగ్ గారు ఏంటి, మేధావి అయిన మన పివి నరసింహారావు గారు, వాళ్ళని మించిన మేధావి లేరు వీళ్ళు. ఇతనికి ఏముంది మేధస్సు? వాళ్ళు వేసిన వాళ్ళు విత్తనము కింద వేశారు, ఇప్పుడు అవి ఫల వృక్షాలు అవుతున్నాయి. దాన్ని వీళ్ళు చూపించుకుంటూ మాదంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. పివి నరసింహారావు గారు, రాజీవ్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు వేసిన బాటల్నే వీళ్ళు ముందుకెళ్తున్నారు. మనకు ఇది అప్పుడు ఆ టైంలో 70 రూపీస్ మనకు పెట్రోల్ వచ్చేది, ఇప్పుడు ఎంత పెరిగిపోయింది? 100 రూపీస్ అయిపోయింది. ఏం డెవలప్మెంట్? డెవలప్మెంటే కాదు ఇది. డాలర్ ఎక్కడికి వెళ్ళిపోయింది? మన పిల్లలకి చదివించాలంటే కొన్ని లక్షల కోట్లు పెడుతున్నాం. ఎందుకు? డాలర్ రేట్ పెరిగిపోయింది. డెవలప్మెంట్ అంటే ఇన్ఫ్లేషన్ తగ్గాలి, తర్వాత డాలర్ రేటుతో తగ్గాల్సి ఉంటుంది, అప్పుడు నిజమైన డెవలప్మెంట్. ఇవి ఏవి కూడా జరగడం లేదు. కేవలము ఒక మతాన్ని లేకుంటే ఒక వాళ్ళ ఓట్ల గురించి ఇదంతా చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అందరు కూడా మేధావులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ తోనే అవుతుంది. వాళ్ళకు ఒక కులము పైన మతం పైన ఉండదు. అందరినీ సమానంగా అవకాశాలు ఇస్తారు వాళ్ళు. ఎంతో ఇప్పుడు అక్కడ మన ఇది మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్ ఉండి అతన్ని చేసి ప్రధానమంత్రి చేశారు. ఎందుకు? అతని మేధస్సుని గుర్తించి అందరికి అవకాశాలు వస్తాయి. చిదంబరం గారు ఎంతో మందికి వస్తాయి. అంటే ఒక కులాన్ని పట్టుకొని ఏదో ధర్నా చేసిన వాళ్ళకి పెద్ద పోస్టులు లేకుండా అలా కాదు. ఇక్కడ కాంగ్రెస్ లో అందరికీ గుర్తింపు ఉంటది, ఇంటలెక్చువల్స్ మరి ముఖ్యంగా గుర్తింపు ఉంటది, పార్టీ వర్కర్స్ కి గుర్తింపు ఉంటది. అందరు కూడా ఈసారి ఖచ్చితంగా మన ప్రియమైన రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇవ్వాలి. ఇక్కడ తెలంగాణలో ఉన్న క్రైస్తవులు అందరం కూడా, మైనార్టీస్ అందరు కూడా, మేధావులు అందరూ కూడా ఓన్లీ క్రైస్తవులతోనే ఏ ఒక్కరు కూడా ప్రధానమంత్రి అవ్వరు. అందరూ కలిస్తేనే ఒక ప్రధానమంత్రి మనకు వస్తాడు. ప్రతి మతము, ప్రతి కులము మనం ఐక్యంతో ఉంటే డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నాం, అంత డెవలప్మెంట్ అయింది. మన హిందూ దేవాలయాలు ఎన్నో ఉన్నాయి అక్కడ. ఏ ఒక్క హిందూ దేవాలయం పైన దాడి ఇప్పటివరకు జరగలేదు. చర్చెస్ కంటే దేవాలయాలు ఎక్కువ, అంటే రిలీజన్, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఏదైనా ఎక్కడైనా ఎప్పుడు ఏదైనా మాట్లాడితే వాళ్ళ పైన ఫాల్స్ కేసులు, ఈడీ వస్తాడు తర్వాత మోడీ వస్తాడు అని. ఎవరు ఏం చేసినా అది నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈడీని సిబిఐని వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు వాళ్ళు. అది కాదు మనకు కావాల్సింది. వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసేయాలి, వాళ్ళ దాంట్లో ఇంటర్ఫేర్ అవ్వద్దు.
Thank you. కాబట్టి మనం అందరు కూడా కాంగ్రెస్కి వెళ్ళాల్సిందే ప్రార్థన. Thank you, thank you very much.
Radha Matthews అక్క గారిని కొన్ని నిమిషాలు వారి ఉపదేశాన్ని, సందేశాన్ని ఇవ్వాల్సిందిగా లేదా వారి మాటలను మన మధ్యలో ఉంచాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను.
పాత్రికేయులందరికీ కూడా మరి వందనాలు తెలుస్తున్నాం. నేను ఎన్నో సంవత్సరాలుగా మరి ఒక సోషల్ వర్కర్గా కాంగ్రెస్ సిటీ ప్రెసిడెంట్గా నేను చేశాను. కానీ మాకున్న తపనంతా ఏంటంటే, నాకున్న ఫ్రెండ్స్ అందరూ ఎక్కువగా హిందూస్ ముస్లిమ్సే ఉన్నారు. మాకు ఎటువంటి డిఫరెన్స్ అనేది మాకు ఇంతవరకు లేదు. కానీ గత 10 సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, అటాక్స్ ఎక్కువైపోతున్నాయి, చర్చెస్ డిస్ట్రక్షన్స్ అవుతున్నాయి, డెమాలిషన్స్ అవుతున్నాయి, హారబుల్ అట్మాస్ఫియర్ అనేది మన దీంట్లో కనపడుతున్నది. సో మేమందరం కూడా, నా బలం అంతా వీళ్ళే మొత్తం, all the bishops and all the people. వాళ్ళు నన్ను ఎంత ప్రేమిస్తారు, ఎంత నమ్మకం అంటే, నేను ఏదైనా మరి టేకప్ చేశానంటే ఇష్యూ డెఫినెట్గా వాళ్ళు పాజిటివ్గానే ఇంతవరకు కూడా స్పందించారు. మనము మరి ఎవరికి ఉండదు, because you have seen బయట వరల్డ్ ఏంటో మీకు తెలుసు, రకరకాల పార్టీలు, పొలిటికల్ పార్టీస్ మీరు చూశారు. కానీ ఒక్కటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు చూడండి, జై శ్రీరామ్ అంటారు, ఒక చర్చను కూలగొడతారు. జై శ్రీరామ్ అంటారు, పాస్టర్స్ కొడతారు. జై శ్రీరామ్ అంటారు. కానీ జై శ్రీరామ్ అంటే, శ్రీరాముడు అంటే ఆయన యొక్క క్యారెక్టర్ నక్కలు పెట్టి ఆయన అడవులకి వెళ్ళిపోయారు వాళ్ళ నాన్న మాట మీద. అటువంటిది ఆయనను మనము అవమానం ఎవరు చేస్తున్నారు చెప్పండి? వీళ్ళు చేస్తున్నారు అవమానాల పాలు. ఇప్పుడు స్టూడెంట్స్ లో ఎట్లా ఉందంటే, ఓహో జై శ్రీరామ్ అంటే చర్చల్లో కూలగొట్టచ్చు అనమాట, అంటే పాస్టర్స్ కొట్టగలరు అంటే ఎంత నెగటివ్ ఫీలింగ్ అనేది మనము శ్రీరాముడి మీద తీసుకొస్తున్నాము. అది మనం ఆలోచించుకోవాలి. శ్రీరాముడు వాళ్ళ రాజ్యంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, క్రైస్తవులు ముస్లిమ్స్ లేకపోవచ్చు, బట్ చాకలోడు కూడా ఉన్నాడు కదా. చాకలోడు అన్న ఒక చిన్న మాటకు ఆయన భార్యనే పంపించేశాడు. సో ఆయన యొక్క ప్రత్యేకమైన మరి నేచరు, ఆ సుగుణాలన్నింటినీ ఎవరు ధ్వంసం చేస్తున్నారంటే ఈ మతోన్మాదులే చేస్తున్నారు, కానీ not the Indians ఎవరే కానీ కాదు. We have lot of respect for Rama because selfless man ఆయన, and he has really ruled the country in a very nice way. కానీ మఠాధిపతులు, పీఠాధిపతులు, పూజారులు వీళ్ళందరూ కండెమ్ చేయాలి. శ్రీరాముడు ఎప్పుడైనా కానీ వేరే మతాలను కొట్టమన్నాడా? వేరే మతాలు వాళ్ళ యొక్క మందిరాల్ని కానీ కూలగొట్టమన్నాడా? ఇక్కడ ఎవరు డిఫేమ్ అవుతున్నారు? శ్రీరాముడు డిఫేమ్ అవుతున్నాడు. ఇప్పుడు మేము ఏమైనా ఒక యాజ్ అ టీచర్గా క్లాస్లో మేము చెప్పేటప్పుడు శ్రీరాముడి గురించి ఎంతో బాగా చెప్తాం మేము. అటువంటిది ఇప్పుడు ఎటువంటి రాంగ్ అంటే ఒక ఇమాజినేషన్ పిల్లలు తీసుకొస్తున్నారంటే, అంటే జై శ్రీరామ్ అని మొత్తం చర్చ్ పైనకి వెళ్ళడము, క్రాస్ విరగొట్టడము, ఇది ఎవరికి అవమానాలు అవుతున్నాయి? మన హైందవ దేవుళ్ళుగా దైవాలుగా పూజించబడే వారికి అవుతున్నాయి. కనుక Hindus must get up and Hindus have to condemn these people. వీళ్ళ వల్ల ఎటువంటి అలజడులన్నీ అవుతున్నాయంటే ఇవాళ రేపు అంటే హిందూస్ వీళ్ళు, క్రిస్టియన్స్ వీళ్ళు, ముస్లిమ్స్ వీళ్ళు అని ఒక డిఫరెన్స్ అనేది ఈ మతోన్మాదుల వల్లే వచ్చింది. అది ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మహిళల గురించి ఏం చేస్తారో మన అందరికీ తెలుసు. ఎందుకంటే వరల్డ్ రెజ్లర్స్ వాళ్ళు గోల్డ్ మెడల్ తీసుకొస్తే 3 నెలలు వాళ్ళను ఢిల్లీ రోడ్ల మీద పాలు చేసి ఏమన్నా రెస్పెక్ట్ ఉందా స్త్రీలంటే? ఇది చెప్పండి. మణిపూర్లో మరి చర్చను కూలగొట్టారు, అందరినీ కొట్టారు, అంతా అయ్యింది. స్త్రీలను నగ్నంగా పరేడ్ చేయిస్తారా? ఇది ఎక్కడి కల్చర్ చెప్పండి. ఈ రోజు ఆల్ ఓవర్ the world లో మీరు ఏ కంట్రీలో చూడండి, మన ఇండియన్స్ ఎక్కువ ఉన్నాం మనం. ఒక రైతు రైతు భార్య ఉన్నారంటే వాళ్ళు కష్టపడి ఆ డబ్బులు పెట్టి ఇమ్మీడియట్గా ఏం చేస్తున్నారు, నాయనా నువ్వు అమెరికాకి వెళ్ళు, ఆస్ట్రేలియాకి వెళ్ళు, అక్కడైతే నువ్వు బాగా సంపాదించుకోవచ్చు. అంటే సంపాదనకైతే వేరే కంట్రీస్కి వెళ్ళొచ్చు, కానీ యేసుప్రభు పేరు మటుకు ఎత్తకు. ఇప్పుడు ఇన్ని కంట్రీస్ 250 క్రిస్టియన్ కంట్రీస్లో మన Indian Muslims and Hindus they all are studying there, well settle అయ్యారు, they have become the citizens. ఎంతమంది అక్కడ క్రిస్టియన్స్ అయ్యి వాపస్ ఇండియాకి వస్తున్నారు మనం ఆలోచించాలి. నోబడి, అక్కడ ఏ కంపల్షన్ లేదు అక్కడ. You are free, that's all. అంతేగాని నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అమెరికాకి వస్తే నీకు జాబ్ ఇస్తామని వాళ్ళు అనడం లేదే. అటువంటి ఫ్రీడమ్ అక్కడ ఉంది. సుధీర్ గారు చెప్పినట్టుగా the best temples మన ఇండియాలో కూడా లేవు, అంత అద్భుతమైన టెంపుల్స్ అక్కడ ఉన్నాయి. కనుక దీనికి ఇది కేవలము క్రైస్తవులకు అనేది కాదు. Why the Christians are being harassed, why the Christians are tortured? ఎందుకండి ఇప్పుడు ఏమనాలి? అరే నువ్వు పలానా వాడితో వెళ్తే నువ్వు చెడిపోతావురా, నువ్వు వెళ్ళొద్దు అంటారు తల్లిదండ్రులు. యేసుప్రభుని నమ్ముకున్నవాడు ఎవడైనా ఇంతవరకు చెడిపోయినాడు ఉన్నాడా? వాడు ఒక దొంగ మంచివాడు అవుతాడు, వాడు తాగుబోతైతే మారుతాడు. ఇది వద్దా మనకు? మన ఇండియాలో ఈ యొక్క ఇది వద్దా? కేజ్రీవాల్ గారు ఒక రోజు ఎంత అద్భుతమైన మెసేజ్ ఇచ్చారంటే క్రీస్తు గురించి, I was really hats off ఆయన. ఆయన ఒకటే అన్నాడు, నేను పరిపాలన చేసిన కొన్ని principles I take from the Bible, that is the thing. ఇప్పుడు మనం ఇంతమంది ఇక్కడ ఉన్నాం, మనం మాకు ఇప్పటికీ ఉగాదికి మంచిగా ఉగాది పచ్చళ్ళు వస్తాయి, బొబ్బట్లు వస్తాయి, మరి రంజాన్ కానీ బక్రీద్ కానీ మంచిగా షీర్ కుర్మాలు అన్నీ వస్తాయి. We don't have any difference. ఇదంతా ఎందుకు తీసుకొస్తున్నారు? జస్ట్ వాళ్ళు ఏదో పవర్లో ఉండాలి, వాళ్ళు ఏదో. ఇంకొకటి మీరు గమనించండి, కఠినత్వం అనేది ఉందండి. నరేంద్ర మోడీ తీసుకోండి, అమిత్ షా తీసుకోండి, ఆదిత్య యోగి తీసుకోండి, there is cruel.